అందరికీ నమస్కారం. Welcome to Mana Telugu Vihari. Friends, ఇప్పటి వరకు అయితే మన ఛానల్లో చాలా వరకు ఆలయాల గురించి అయితే చూస్తూ వస్తున్నారు కదా. అయితే మనకున్నటువంటి సబ్స్క్రైబర్స్ కొంతమంది రైతులకు ఉపయోగపడేటువంటి వీడియోలు కూడా చేయండి అనేది చాలా వరకు అయితే కామెంట్లు చేస్తూ ఉన్నారు. అయితే నేను ఉండేది వరంగల్ కాబట్టి వరంగల్ అనేసరికి పత్తికి పెట్టింది పేరు. ఈ పత్తి వ్యవసాయం గురించి నేను ఎంక్వైరీ చేసినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, రైతులంతా కూడా తులసి సీడ్స్ వారి కబడ్డీ విత్తనాన్ని అయితే పెద్ద ఎత్తున ఉపయోగిస్తున్నారట. అసలు ఈ తులసి సీడ్స్ వారి కబడ్డీ విత్తనం ఎలా ఉంటుంది, దాని యొక్క ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం డైరెక్ట్ వెళ్ళి ఆ పత్తి పంట దగ్గరికి వెళ్ళి అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చేనులకు రాగానే మనకి ఇక్కడ చూడొచ్చు కాయ ఎంత పెద్ద సైజులో కాసింది అనేది. ఈ ఇంత పెద్దగా కాయ కావడం వల్ల మనకు పత్తి బరువు కూడా ఎక్కువ వస్తుంది. ఇదంతా చూడొచ్చు, జడక్రాప్ అయితే వచ్చింది. మొత్తం కూడా కింది నుంచి మీది వరకు ఒకే సైజు కాయలు అయితే కాస్తున్నాయి. ఇక్కడ మొక్కకు దాదాపు 70 నుంచి 80 కాయలు అయితే చూస్తున్నా, అంత పెద్ద ఎత్తున కాయలు అయితే కాస్తున్నాయి. అలాగే ఈ కబడ్డీ విత్తనంకు దోమపోటు, గులాబీ రంగు పురుగును తట్టుకునే గుణం అయితే ఉన్నది. ఇక్కడ చూడొచ్చు, పత్తి కూడా మనం అలకగా తీసుకోవచ్చు. ఈ విధంగా తక్కువ కాలంలోనే అధిక దిగుబడినిచ్చేటువంటి విత్తనం ఈ కబడ్డీ విత్తనం.